Eroje mangalavaram ratri 7 datinatharuvatha 9 లోపు ఈ పరిహారాన్ని చేసి చూడండి. సకల సంపదలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. మన ఇంట్లో మన చుట్టూ ఉన్న ఏదైతే దుష్ట శక్తి, చెడు గాలి ఉంటుందో, నెగటివిటీ అదంతా కూడా ఖచ్చితంగా వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. mangalavaram అంటే శుభప్రదమైన రోజు. ఈ రోజున మంగళకరమైన రోజు అని కూడా పిలవవచ్చు. ఈ రోజున ఆడవారు లక్ష్మీ గణపతిని పూజిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈరోజు కేవలం uppu nimmakayatho ఏ విధమైన పరిహారం చేస్తే సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా ఆడవారు mangalavaram రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి గణపతిని పూజిస్తూ ఉంటారు. గణపతిని పూజించడం వల్ల మనకు పనుల్లో ఏవైనా ఆటంకాలు అడ్డంకులు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. అలానే లక్ష్మీదేవిని పూజించడం వల్ల mangalavaram రోజు ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి సమయంలో ఉప్పుతో mangalavaram రోజు ఈ విధంగా చేస్తే గనక ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం జరుగుతుంది. అయితే లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ఇష్టమని మనకు ఎన్నో వీడియోస్లో చెప్పుకొని ఉన్నాము. ఈ ఉప్పుతో ఎలాంటి పరిహారాలు చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఉప్పు అనేది చెడును తొలగించడమే కాకుండా మంచిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. అందుకే ఉప్పుతో పరిహారాలు చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు తక్షణం కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో పదే పదే గొడవలు, చికాకులు జరుగుతూ ఉన్నట్టు అయితే mangalavaram రోజున ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడిచండి. అలా తుడిచడం వల్ల మనకన్నీ కూడా అనుకూలమైన శక్తులు ఉంటాయి. ప్రతికూల శక్తుల నుండి బయటపడగలుగుతాము. ఇంట్లో ఎవరైనా డిప్రెషన్కి వెళ్ళినట్టు కానీ చీటికి మాటికి అరుస్తూ పదే పదే గొడవలు చేస్తున్నట్టు అయితే అలాంటి వారు కూడా మనకు అనుకూలంగా మారుతారు. వారు మెల్లిమెల్లిగా డిప్రెషన్ నుండి బయటికి వస్తారు. ఉప్పుకు అంతటి శక్తి ఉంది. అందుకే ప్రతి mangalavaram రోజున కూడా ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు సముద్రపు ఉప్పుని వేసి ఇల్లుని తుడిచండి. అలానే ప్రతి ఆదివారం కూడా ఒక బౌల్ తీసుకొని, మట్టి బౌల్ అయినా పర్లేదు, గాజు బౌల్ అయినా పర్లేదు, మన దోసెడుతోని 2 దోసెల్లో ఉప్పును వేసి అందులో ఒక 5-6 లవంగాలను వేసి ఇంట్లో ఏదైనా మూలన ఉంచండి. అలా ఉంచిన తర్వాత సోమవారం రోజు ఆ ఉప్పుని పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేసేయండి. అలా చేస్తూ ఉండడం వల్ల మన ఇంట్లో నెగిటివిటీ అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ నెగిటివిటీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైపోతాయి. మనకు అన్నీ కూడా అనుకూల శక్తులుగా మారుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో ఉన్న పిల్లలకి కావచ్చు, పెద్దవారికి కావచ్చు, ఆరోగ్య సమస్యలతో ఎవరైతే ఎక్కువగా బాధపడుతున్నారో అలాంటి వారికి ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని తీసుకొని ఏదైనా బౌల్, గాజు బౌల్ కావచ్చు, మట్టి పాత్ర కావచ్చు, అది తీసుకొని అందులో ఉప్పుని నింపి ఆ ఉప్పుని వారి మంచం అంటే వారు పడుకునే మంచం కానీ బెడ్ కానీ దాని కింద పెట్టి పడుకోండి. అలా వారి ఆరోగ్యం కుదుట పడే వరకు కూడా అలానే చేయండి. వారానికి ఒకసారి ఆ ఉప్పుని మార్చండి. అలా చేస్తున్నట్టు అయితే క్రమంగా వారి ఆరోగ్యం అనేది కుదుట పడడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈరోజు సాయంత్రం 7 దాటిన తర్వాత ఉప్పు nimmakayatho ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అయితే ముందుగా మనం ఒక మంచి నిమ్మకాయను తీసుకోవాలి. మంచి నిమ్మకాయ అంటే పాడైపోయినటువంటి నిమ్మకాయను కాకుండా నీట్గా శుభ్రంగా మచ్చలు మరకలు లేకుండా ఉండే అటువంటి నిమ్మకాయను తీసుకోవాలి. ఈ నిమ్మకాయతో చేసే పరిహారాలు అనేవి ఎంతో శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. నిమ్మకాయలు అనేవి శక్తి దేవతలకు ఎక్కువగా ఇష్టం. అందుకే ఎంతటి దుష్ట శక్తినైనా తరిమి కొట్టగల అద్భుత శక్తిని కలిగి ఉంది నిమ్మకాయ. ఆ నిమ్మకాయను 2 వక్కలుగా కట్ చేయాలి. అలా కట్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయకు కొంచెం పసుపు, అలానే ఒక నిమ్మ చెక్కకేమో పసుపు, మరో నిమ్మ చెక్కకేమో కుంకుమను అద్దాలి. అలా అద్దిన తర్వాత 2 బౌల్స్ని తీసుకోవాలి. అవి మట్టి బౌల్స్ అయినా పర్లేదు, లేదా గాజు బౌల్స్ అయినా పర్లేదు, లేదా పింగాణి అయినా పర్లేదు, కానీ స్టీల్ వంటివి తీసుకోవద్దు. అలా 2 బౌల్స్ని తీసుకొని అందులో నిండుగా ఉప్పుని నింపాలి. అది కూడా దొడ్డుప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పు, ఆ ఉప్పుని నింపాలి. ఆ తరువాత పసుపు కుంకుమ అద్దిన ఈ నిమ్మ చెక్కలను 2 బౌల్స్లో పెట్టాలి. ఒక బౌల్స్లోనేమో కుంకుమ అద్దిన నిమ్మ చెక్కని, అలానే ఇంకో బౌల్లోనేమో పసుపు అద్దిన నిమ్మ చెక్కను పెట్టాలి. ఇలా పెట్టి ఈ రెండు బౌల్స్ని కూడా మీ సింహద్వారానికి ఇరువైపులా ఉంచాలి. ఇలా సాయంత్రం 7 దాటిన తర్వాత చేయాలి. అలానే ఈ పరిహారం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీ సింహద్వారానికి ఇరువైపులా చెప్పులు, చీపిర్లు వంటివి లేకుండా చూసుకోవాలి. చెత్త చెదారం వంటివి కూడా లేకుండా చూసుకోవాలి. ఇక అవి నీట్గా ఉన్న ప్రదేశంలోనే ఉంచాలి. అలా సింహద్వారాన్ని నీట్గా ఉంచి ఆ తరువాత ఆ బౌల్స్ని పెట్టాలి. ఈ పరిహారం ఖచ్చితంగా రాత్రి 7 దాటిన తర్వాత రాత్రి 9 లోపు చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం జరుగుతుంది. మీరు అప్పుల సమస్య ఉన్నా సరే, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నా, ఇక ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే ఇలా చేయడం వల్ల సకల సమస్యలు కూడా తీరిపోతాయి. అలానే సింహద్వారం వద్ద ఎందుకు పెట్టాలి అంటే మనకు సహజంగా చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా మనకు సింహద్వారం నుండి లోపలికి ప్రవేశించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంట్లో నుండి చెడుని బయటికి లాగేసే శక్తి అనేది ఉప్పు నిమ్మకాయలో ఉంది. అలానే mangalavaram రోజు ఈ పరిహారం చేయడం వల్ల mangalavaram రోజు చాలా మంచి రోజు. సహజంగా mangalavaram రోజున ఎలాంటి శుభకార్యాలు మొదలు పెట్టకూడదు అంటూ ఉంటారు. కానీ mangalavaram రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. పూజలకి మాత్రం చాలా మంచి ప్రాధాన్యత ఉంటుంది. mangalavaram రోజు చేసే పూజకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఆ రోజున లక్ష్మీ గణపతిని పూజిస్తే ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తవుతాయని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రము అదే చెబుతుంది. అంతేకాకుండా కోరిన కోరికలు కూడా తీరుతాయి. కానీ ఈ mangalavaram రోజు ఈ ఉప్పుతో ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఎంతటి దరిద్రమైన జ్యేష్ఠలక్ష్మి అయినా ఎంతటి ఘోర పిశాచ అయినా సరే బయటికి వెళ్ళిపోతుంది. అలానే లక్ష్మీదేవి అనేది మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని సంపన్నులుగా మారుస్తుంది. ఖచ్చితంగా రాత్రి వేళలోనే ఈ పరిహారం చేయడం వల్ల అమ్మవారు రాత్రి వేళలోనే ఇంట్లోకి అడుగు పెడతారు అని మనకు శాస్త్రం చెబుతుంది. అందుకే రాత్రి 7 దాటిన తర్వాత 9 లోపు మాత్రమే ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇలా చేయడం వల్ల సకల సంపదలు కలిగి అప్పుల సమస్యలు కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. అలానే ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నట్టు అయితే ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో శుభ్రమైన వాటర్ని పోసి అందులో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేసి అది బాగా కరిగించాలి. ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసుని తీసుకొని వెళ్ళి ఈశాన్యం దిక్కున పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఆరోగ్య సమస్యల నుండి బయటపడతాము. అంతేకాకుండా ధనం అనేది గాలిలా దూసుకు వస్తుంది. ఏదో ఒక మూల నుండి డబ్బు రావడం జరుగుతుంది. ఎందుకంటే మనం నీటిలో ఉప్పుని వేసాము. సహజంగా నీరు అనేది లక్ష్మీదేవతకి ఇష్టం. రాళ్ళ ఉప్పు కూడా లక్ష్మీదేవతకి ఇష్టం. ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ గణపతి స్థానంగా పరిగణించబడింది. అందుకే ఈ నీరు, గాజు గ్లాసు, అలానే ఉప్పు ఇవి అన్నీ కలిపి కూడా మనము ఈశాన్యం దిక్కున పెట్టడం వల్ల సంపద అనేది ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. ఒకసారి ఇలా ప్రయత్నించండి, ఖచ్చితంగా బాగుంటుంది.